అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం సైనసైటిస్ని ఇంట్లోనే ఉండి ఎలా నివారణ చేసుకోవచ్చో తెలుసుకుందామండి. ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరికి సైనస్ అనేది చాలా కామన్ అయిపోతుంది. చిన్న లేదు పెద్ద లేదు, ప్రతి ఒక్కరికి ఈ సైనస్ అనేది ఉంటుంది. సో హాస్పిటల్కి వెళ్ళే అవసరం లేకుండా మనం ఇంట్లోనే ఉండి దీన్ని నివారించవచ్చండి. ఎండాకాలం, వానాకాలం, శీతాకాలాన్ని లేకుండా చాలామందిని పీడించే సమస్య సైనస్. తరచూ ముక్కులో మూసుకుపోతూ శ్వాస తీసుకోవడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది. దీనివల్ల వైరస్, బ్యాక్టీరియా, ఫంగస్ కారణంగా వచ్చే సైనస్ వ్యాధి వల్ల ముక్కుతో పాటు గొంతు సంబంధిత సమస్యలు కూడా ఏర్పడతాయండి. తలనొప్పి కూడా వస్తుంది. కొన్ని రోజుల పాటు పట్టి పడించే ఈ వ్యాధి నుంచి బయటపడేందుకు మనం చిన్న చిన్న చిట్కాలు ఎంతగానో దోహదపడుతుంటాయి. సో మనం ఫస్ట్గా ఎక్కువ మనం డైలీ తీసుకునే ఆహారంలోనే ఉల్లిపాయ, వెల్లుల్లి అనేవి చాలా ఉపయోగపడతాయండి. మనం తీసుకునే ఫుడ్లో కానీ, అదే కర్రీస్లో కానీ, ఎందులోనైనా సరే ఈ ఆనియన్ తీసుకోవడం వల్ల ఏంటంటే సైనస్ కొంచెం తొలగించే అవకాశాలు ఉంటాయి. అలానే అల్లం ముక్క దంచుకొని అది హాట్ వాటర్లో కలుపుకొని చిటికెడు పసుపు కలుపుకొని ఆ అల్లం వాటర్ తాగడం వల్ల కూడా మనకి గొంతులో ఏదైనా బ్యాక్టీరియా ఉన్నా సైనస్ని కొంచెం తగ్గించే అవకాశాలు ఉంటాయి. అలానే మామిడి పళ్ళు సీజన్ వస్తుంది కదండి, మామిడి పళ్ళు సీజన్లో మనం మ్యాంగోస్ ఎక్కువ తినడం వల్ల కూడా అందులో విటమిన్ ఏ పోషకాలు ఉంటాయంట. సో మామిడి పండు తినడం వల్ల కూడా సైనస్ అనేది తొలగించవచ్చు. అలానే మన ఇంట్లో జీలకర్ర ఉంటుంది కదండి, జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ జీలకర్రని హాట్ వాటర్లో బాగా వేడి చేసుకున్న తర్వాత హనీ కలుపుకొని తాగొచ్చు. లేకపోతే జీలకర్రని కొంచెం లైట్గా ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకొని ఒక బాక్స్లో పెట్టుకొని ఎర్లీ మార్నింగ్ హాట్ వాటర్లో ఈ పౌడర్ హాఫ్ స్పూన్ కలుపుకొని కొంచెం షా హనీ కలుపుకొని తాగినా సరే దీనివల్ల కూడా చాలా ప్రయోజనాలు ఉంటాయి. అలానే దాల్చిన చెక్క, లవంగి ఉన్నాయి కదండి, అవి కూడా హాట్ వాటర్లోని మరగబెట్టి పొద్దున్నే పడగడుపున తాగడం వల్ల మంచి ప్రయోజనాలు ఉంటాయి. ఇది వీక్లీ టూ టైమ్స్ తీసుకుంటే సరిపోతుందండి, డైలీ తీసుకోవాలని లేదు. వీటిలో ఏదైనా సరే మీరు తీసుకోవడం వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. అది అన్నీ తీసుకోవాలని లేదు, ఏదైనా ఒకటి మీకు నచ్చింది. అలానే మెంతుల్ని రాత్రులు నానబెట్టి తెల్లవారు వే గోరువెచ్చని నీళ్ళలో పడగడుపున తీసుకోవడం వల్ల కూడా చాలా ప్రయోజనాలు ఉంటాయండి. ఇవన్నీ నేను చేయలేను అని అనుకున్న వాళ్ళు, ఎక్కువ కోల్డ్ వస్తుంది అని అనుకున్న వాళ్ళకి పడగడుపున ఒక గ్లాసుడు గోరువెచ్చని నీళ్ళు డైలీ తాగడం వల్ల మనకి చాలా డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. ఈ సైనస్ ఉన్న వాళ్ళు ఏంటంటే కూలింగ్ తీసుకోవడం కానీ, ఐస్ క్రీమ్స్ కానీ ఇలాంటి కూలింగ్స్ అన్నీ కొంచెం అవాయిడ్ చేసేయాలండి. Curd rice night time curd rice తిన్నా, పప్పన్నం తిన్నా చాలా మంచిది వాళ్ళకి. బయట ఫుడ్స్ తినకుండా, డస్ట్ డస్ట్ ఎలర్జీస్ దగ్గర ఉండకుండా ఉండడం వాళ్ళకి చాలా వరకు బెస్ట్.
అలానే కూలింగ్ పూర్తిగా అవాయిడ్ చేసేయాలండి మ్యాక్సిమము. అలా అవాయిడ్ చేస్తేనే కొంచెం నోస్ అనేది ఫ్రీగా ఉంటుంది. మనం ఎప్పుడైతే ఎన్ని ఎన్ని మెడిసిన్ వాడినా కూలింగ్ అనేది ఎప్పుడైతే తీసుకుంటామో ఆ సైనస్కి యూజ్ అవ్వదు. ఓకేనండి, నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్టుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you, bye bye.